పాలకుర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకు మరింతగా దిగజారిపోతా ఉన్నది, మరింతగా బలహీనపడిపోతా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం, ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారి గెలుపు కోసం పనిచేసినటువంటి కార్యకర్తలందరూ కూడా ఇవాళ చాలా అంటే చాలా బాధపడతా ఉన్నారు. చాలా పార్టీ పరిస్థితిని చూసి చాలా విచారం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఆమె గెలుపు కోసం పనిచేసిన వాళ్ళందరూ వాళ్ళ కుటుంబాలను వదులుకొని, వాళ్ళ పనులను వదులుకొని, వాళ్ళ డబ్బులు ఖర్చు పెట్టుకొని పది సంవత్సరాల పాటు ఎన్నో కేసులు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఒడిదొడుకులు, అన్ని కష్టాలు భరించి పార్టీ గెలుపు కోసం ప్రయత్నం చేసి ఇవాళ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా తాము ప్రతిపక్షంలో ఉన్నదానికంటే కూడా ప్రతిపక్షంలో ఉన్నదానికంటే కూడా ఇవాళ పరిస్థితి చాలా దుర్మార్గంగా ఉన్నది అనేటువంటిది విచారం వ్యక్తం చేస్తా ఉన్నారు. మరి ఈ పరిస్థితి ఎందుకు ఇట్లా వస్తుంది అనేటువంటిది ఎమ్మెల్యే గారు అట్లాగే ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి గారు ఆలోచన చేసుకోవాలి. ఇవాళ ఒక కొత్త విషయం తెలిసింది. దేవరుప్పుల మండలానికి ఇన్ఛార్జీలుగా ఒక ఇద్దరు వ్యక్తులను నియమించారట. ఆ ఇద్దరు వ్యక్తులు పార్టీ కోసం కానీ, పార్టీ గెలుపు కోసం కానీ, వాళ్ళ గెలుపు కోసం కానీ ఎక్కడైనా కృషి చేశారా అని ఒకసారి చూస్తే కనుక వాళ్ళు ఎక్కడ కూడా పార్టీలో క్రియాశీలకంగా పనిచేసిన వాళ్ళు కాదు, తన గెలుపు కోసం పనిచేసిన వాళ్ళు కాదు. వాళ్ళకి దేవరుప్పుల మండలం మీద ఏం పట్టు లేదు, ఇక్కడ రాజకీయాలు తెలియదు, ఇక్కడ వ్యవస్థ తెలియదు, ఇక్కడ వ్యక్తుల గురించి తెలియదు. అట్లాంటి వాళ్ళని తీసుకొచ్చి నిన్నగాక మొన్న పార్టీలోకి వచ్చిన వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ మండలానికి ఇన్ఛార్జ్గా నియమించారు. అంతేకాదు, ఇంకొక విషయం తెలుస్తా ఉంది. దేవరుప్పుల మండలంలో ఉన్నటువంటి ముప్పై రెండు గ్రామాలకు ఇన్ఛార్జ్లను నియమించారు. ముప్పై రెండు గ్రామాలకు ముప్పై రెండు వ్యక్తులను ఇన్ఛార్జీలుగా, అట్లాగే పన్నెండు ఎంపీటీసీ పరిధులకు పన్నెండుగురిని ఇన్ఛార్జీలుగా, ఆ పన్నెండు మంది ఎంపీటీసీల మీద ఒక నలుగురిని ఫోర్మెన్ కమిటీగా వేయడం జరిగింది. ఈ ఎన్నుకోబడ్డటువంటి ఈ ముప్పై రెండు మంది, పన్నెండు మంది, నాలుగు మంది, అంటే దాదాపు యాభై చిల్లర మంది. ఈ యాభై మందిలో ఎనభై శాతం పార్టీ కోసం కానీ ఎమ్మెల్యే గెలుపు కోసం కానీ పనిచేసిన వాళ్ళు ఎవరూ లేరు. అట్లాంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇవాళ ఇన్ఛార్జి ఇన్ఛార్జీలుగా నియమించారు. ఇంకొక విచిత్రం ఏంటంటే ఇందులో పేర్కొనబడ్డటువంటి వాళ్ళు, ఇన్ఛార్జీలుగా ఇందులో పేర్కొన్నటువంటి వాళ్ళు వాళ్ళకు కూడా తెలియదు ఇందులో తమ పేరుందని తమను ఇన్ఛార్జీలుగా నియమిస్తున్నారు. ఇంకో విచిత్రం ఏంటంటే పలానా గ్రామానికి పలానా వ్యక్తిని ఇన్ఛార్జిగా ప్రకటించినట్టుగా గ్రామ పార్టీ అధ్యక్షులకు కానీ గ్రామ పార్టీల ముఖ్యులకు కానీ తెలవకుండానే ఈ ఇన్ఛార్జ్లను నియమించాలనేటువంటి విషయం తెలుస్తా ఉన్నది.